Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్-2 ఎగ్జామ్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. గ్రూప్-2 ఇంకా గ్రూప్-3కి సంబంధించి. సో వీటి గురించి చూద్దాం. ఇది మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. గ్రూప్-2 పరీక్షలను వాయిదా వేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. దీనిపై త్వరలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటన చేసే అవకాశం ఉందని సమాచారం. ఆగస్టు 7, 8వ తేదీల్లో పరీక్షలు నిర్వహించేందుకు సర్వీస్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. కొన్ని రోజులుగా గ్రూప్-2 పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. హైదరాబాద్తో పాటు వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్ సిటీల్లో ఉండి పరీక్షలకు చదువుతున్న అభ్యర్థుల నుంచి ఒపీనియన్స్ సేకరిస్తున్నట్లు తెలిసింది. అభ్యర్థుల అభిప్రాయాల మేరకు గ్రూప్-3తో పాటే గ్రూప్-2ను నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తున్నది. నవంబర్ 17, 18వ తేదీలో గ్రూప్-3 పరీక్షలను నిర్వహించేందుకు సర్వీస్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. ఒకవేళ గ్రూప్-2 వాయిదా వేస్తే గనక గ్రూప్-3కి ముందుగానా లేక ఆ తర్వాత నిర్వహించడమా అనే అంశంపై చర్చిస్తున్నారు అంటూ. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. గ్రూప్-2 వాయిదా గ్రూప్-3తో కలిపి నిర్వహణ అంటూ.